గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ మాస్టర్. మనం ఈరోజు ఈ క్వశ్చన్ అనేది డిఫరెంట్ వే ఆఫ్ మెథడ్స్లో చెప్పడం జరుగుతుంది. అలా ఎందుకు చెప్పాలి, మనం ఎందుకు నేర్చుకోవాలి అన్నది ఒక్క నిమిషం మాట్లాడతాను. ఎందుకు నేర్చుకోవాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన మెథడ్లో అప్రోచ్ అవుతారు. ఒక్కొక్క మెథడ్ని ఏ మెథడ్లో ఆ పర్సన్కి ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో షార్ట్ టైంలో చేయగలుగుతాడో ఆ మెథడ్ని చూజ్ చేసుకోవడం జరుగుతుంది. అందుకోసమని మనము ప్రతి మెథడ్ కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఆ ట్రిక్ అనేది మనకి షార్ట్ పీరియడ్లో ఎక్కడ యూజ్ అవుతుంది అనేది మనకి తెలుసుకొని యూజ్ చేసుకోవాలి. ఓకే, ఈ ట్రిక్స్ అనేవి మీ అందరికీ కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరు కూడా తెలియజేయండి. ఇప్పుడు ఈ క్వశ్చన్ చూసినట్టయితే మనకి క్వశ్చన్ ఏముందంటే Ravi's Rajiv salary was first reduced by forty percentage and then increased by fifty percentage. What percentage is new salary less than his initial salary? ఇది టూ థౌజండ్ ట్వంటీ టూ ఆర్ఆర్బిలో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఈ టైప్ ఆఫ్ మోడల్ క్వశ్చన్స్ ఆర్ఆర్బిలో, ఎన్టీపీసీలో, గ్రూప్ డిలో, డిఎస్సిలో అండ్ ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలా ఈజీగా చేయొచ్చు, ఏం లేదు. రాజీవ్ శాలరీ ఇనీషియల్గా ఎంత ఉందో తెలియదు, కానీ వాడి శాలరీ ఏమో ఫస్ట్ ఏమో ఫార్టీ పర్సెంటేజ్ డిక్రీజ్ అవుతుంది, రెడ్యూస్ అవుతుంది, తర్వాత ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అవుతుంది. అయితే ఇనీషియల్ శాలరీకి ఆఫ్టర్ then శాలరీకి what is the difference? ఇప్పుడు ఇనీషియల్ శాలరీ అనేది మనము థౌజండ్ రూపీస్ అనుకుందాం, రాజీవ్ శాలరీ. ఇప్పుడు ఫస్ట్ ఎంత రిడ్యూస్ అయింది? ఫార్టీ పర్సెంటేజ్ రిడ్యూస్ అయిందంటే ఎంత పర్సెంటేజ్? సిక్స్టీ పర్సెంటేజ్, అంటే సిక్స్టీ బై హండ్రెడ్. ఇప్పుడు మనకి ఈ జీరోకి ఈ జీరోకి ఈ జీరోకి ఈ జీరోకి పోతే మనకి ఏం మిగిలింది అంటే ఫార్టీ పర్సెంటేజ్ రెడ్యూస్ అయిన వెంటనే సిక్స్ హండ్రెడ్ అయింది. ఇప్పుడు ఏం చేశాడు? ఈ సిక్స్ హండ్రెడ్ శాలరీ కాస్త next time fifty percentage increase అయింది. అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే వన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ అయింది అనమాట. అంటే బై హండ్రెడ్. ఈ రెండు జీరోలకి ఈ రెండు జీరోలకి పోతే మనకి సిక్స్ ఫిఫ్టీన్ జా నైంటీ, ఈ పక్కన జీరో పెట్టినట్టయితే నైన్ హండ్రెడ్. ఇనీషియల్ శాలరీ ఏమో థౌజండ్ వచ్చింది, కానీ మనకి ఫైనల్ శాలరీ నైన్ హండ్రెడ్ వచ్చింది. What is the difference? Hundred rupees.
Hundred rupees అంటే ఇప్పుడు థౌజండ్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే నైన్ హండ్రెడ్ అనేది ఎంత పర్సెంటేజ్ అవుతుంది? నైంటీ పర్సెంటేజ్ అవుతుంది. అంటే ఏమైంది? హండ్రెడ్ నుంచి నైంటీకి టెన్ పర్సెంటేజ్ డిక్రీజ్ అయింది. అంటే మన ఆన్సర్ is ten percentage. ఇది ప్రాసెస్ టూలో ఏ విధంగా చేయాలి? ఇప్పుడు రాజీవ్ శాలరీ అనేది ఫస్ట్ ఏమో ఫార్టీ పర్సెంటేజ్ రెడ్యూస్ అవుతుందంటే మైనస్ ఫార్టీ, నెక్స్ట్ ఇంక్రీజ్ అవుతుంది నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్, అంటే ఇది ప్లస్ అనమాట. సక్సెసివ్ ఫార్ములాస్ ఒకటి ఉంటుంది, అంటే X plus Y plus X Y by hundred whole percentage. ఈ రెండు ప్లస్లు ఎప్పుడు తీసుకోవాలి, మైనస్లు ఎప్పుడు తీసుకోవాలి అనేది మనకి ఇటువంటివి తెలుసుకోవాలి. ఈ రెండు కూడా ప్లస్లు ఉన్నాయి అంటే అర్థం ఏంటి? ఇంక్రీజ్ అయిందనమాట, శాలరీ ఇంక్రీజ్ అయిందని అర్థం. కానీ మనకి ఇక్కడ ఫస్ట్ శాలరీ ఏమైంది? డిక్రీజ్ అయింది, అంటే మైనస్ ఫార్టీ ప్లస్ ఇది ఎక్స్ ఇది why. Next ఏమైంది? ఇంక్రీజ్ అయింది, అంటే ప్లస్ ఫిఫ్టీ ప్లస్ ఈ రెండు మల్టిప్లికేషన్ చేయాలి, minus forty into plus fifty by hundred. ఓవరాల్గా పర్సెంటేజ్ పెట్టాలి సింబల్. ఇక్కడ చూడండి, ఫిఫ్టీలోంచి ఫార్టీ పోతే టెన్. ఇక్కడ చూడండి, ఈ రెండు జీరోస్కి ఈ రెండు జీరోస్ పోయింది, plus into minus minus four five జా twenty percentage, that equal to minus ten percentage. Minus అంటే అర్థం ఏంటి? డిక్రీజ్ అయింది శాలరీ అనేది. ఫైనల్గా ఇనీషియల్కి ఫైనల్కి శాలరీ అనేది డిక్రీజ్ అయింది. ఎంత పర్సెంటేజ్ డిక్రీజ్ అయింది? టెన్ పర్సెంటేజ్ డిక్రీజ్ అయింది. ఈ విధంగా సక్సెసివ్ ఫార్ములా యూజ్ చేసుకోవడం మనము ఈ విధంగా షార్ట్ కట్లో మనం చేయవచ్చు అనమాట. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి మనకు ఖచ్చితంగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం త్వరగా చేయాలంటే సక్సెసివ్ ఫార్ములా అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే మీరు ఫస్ట్ చెప్పిన మెథడ్ అయినా యూజ్ చేసి మనము చేయవచ్చు అనమాట. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay, thank you friends.